హాయ్ అండి, 2025లో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఇది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు శివుడికి ప్రత్యేకమైన ఈ ఆకును సమర్పిస్తే చాలు, బంగారం కొంటూనే ఉంటారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, 7 జన్మల పాపాలు పోతాయి. అయితే బంగారం కొనుక్కోవాలని కోరిక కలిగి ఉంటారో వారు తప్పక ఈరోజు శివుడికి ఈ ఆకును సమర్పించండి. అలా సమర్పించడం వలన బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలు పోతాయి. మీరు కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. మీరు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఇంతకీ శివరాత్రి రోజు శివుడికి ఏ ఆకును సమర్పిస్తే బంగారం కొనుక్కునే యోగాలు కలుగుతాయో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్సులో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, లేదా హరహర శంభో శంకర అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శివరాత్రి అంటే ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గర ఉంచమని వేద పండితులు చెప్తూ ఉన్నారు. శివుడి మనసు దగ్గరగా ఉంచాలి అంటే శివ ధ్యానం చెయ్యాలి. శివ ధ్యానం చేస్తే శివ ధ్యానం కలుగుతుంది, శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఇలా శివరాత్రి శివ ధ్యానం చేయాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో నిబంధనలతో రోజంతా కూడా మహాశివుని ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివ ధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదట. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శివుడు కూడా తన భక్తుల ఆరోగ్యం క్షీణించాలని కోరుకోడు. కాబట్టి చిన్న చిన్న రోగాలతో బాధపడే వాళ్ళు అల్పాహారం తీసుకుంటే తప్పేమి కాదు. అల్పాహారం అంటే పండ్లు మాత్రమే తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ కాలంలో దొరికే అనాస, ద్రాక్ష, జామ వంటి పండ్లను తీసుకోవచ్చునని చెప్తున్నారు. అందరూ శివరాత్రికి అభిషేకాలు, అర్చనలు, ఉపవాసం, జాగరణలు చేస్తారు. ఎవరైతే ఉపవాసాలు చేయాలి, ఎవరు ఉపవాసాలు చేయకూడదు అనే విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకూడదు. వయసులో ఉన్న పెద్దవారు ఉపవాసంగా ఉండాలి అంటే అనుకుంటే, ఉపవాసం ఉండాలి అనుకుంటే తేలికపాటైన ఆహారం తీసుకొని ఉపవాసం ఉండవచ్చు. ఇక చిన్న పిల్లలు ఏం తిన్నా తప్పేమీ లేదు. ఇక ఓపిక ఉన్నవారు ధారాళంగా ఉపవాసం ఉండవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు, టాబ్లెట్ వేసుకోవలసిన వారు, బీపీ షుగర్ ఉన్నవారు ఉపవాసం ఉండి శివరాత్రి ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూడకుండా చక్కగా బలమైన ఆహారం లేదా పండ్లు, చిలకడ దుంప, పచ్చి చింతకాయ వంటివి తీసుకోండి. ఏమీ తినకుండా ఉండలేని వారు అల్పాహారం తీసుకొని శివుణ్ణి ఆదరించండి. మనస్ఫూర్తిగా శివుణ్ణి పూజించండి. ఉపవాసం చేస్తే దానికన్నా కూడా అధిక ఫలితం వస్తుంది. అక్కడే మనసు ఇంపార్టెంట్. మన మనసును భక్తి మార్గంలో చూపేటప్పుడు, అంటే భగవంతునిపై లేదా ధ్యానం లేనప్పుడు ఆ ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. మనం ఉపవాసం ఉండి కూడా భగవంతునిపై మనసు లగ్నం లేకపోతే ఆ ఉపవాసం వ్యర్థమవుతుంది. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతునిపై మనసు లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి శివుడిని పూజించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేగాని బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు, అది శివుడికి నచ్చదు. నేను భోజనం చెయ్యలేదు అని అనుకుంటూ శివుడికి పూజ చేస్తే ఆ పూజ శివుడికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ఎవరు కూడా దుర్భాషలు ఆడవద్దు, ఎవరిని తిట్టవద్దు. ఇంట్లో వారితో కూడా ప్రశాంతంగా మాట్లాడాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఏదైనా పొరపాటు చేస్తే శివ అని శివుణ్ణి తలుచుకోండి. ఆ రోజు మీకు చేసే ప్రతి పనిలోని శివార్పణ అనే నామాన్ని వాడండి. మీరు ఎంత ఎక్కువగా శివుడితో నామర్పణంగా ఉంటారో భగవంతుడి కరుణ కటాక్షాలు అంతే ఎక్కువగా లభిస్తాయి. ఆహారాన్ని ఉపవాసం ఉండడంతో పాటు నోటికి కూడా ఉపవాసం ఉండాలి. అంటే చెడు మాటలు మాట్లాడకుండా భక్తిపరంగా మాట్లాడుకోవాలి. ఇలా మహాశివరాత్రికి మనస్ఫూర్తిగా మనసు సంస్కృతి కలిగే విధంగా ఉపవాసం ఉంటే మీరు ఏమి తినకుండా ఉపవాసం ఉన్నదానికన్నా అధిక ఫలితం వస్తుంది. ఈరోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిషిద్ధ కాలం వరకు మేల్కొని ఉండాలి. ఈ సమయంలో శివలింగానికి అభిషేకం చేయాలి, లేదా శివాలయంలో అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆరోగ్యం బాలేని వారు శివరాత్రి ఉపవాసం చేయకపోవటమే మంచిది. ఎందుకంటే బాధపడుతూ ఉపవాసం చేయడం శివుడికి అస్సలు ఇష్టం ఉండదు. శివరాత్రి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినకూడదు. అంటే తినాలి తింటే నరకానికి పోతారు. తెల్లవారుజామున దాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరి సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు శివుణ్ణి నీటితో అభిషేకిస్తే ఎంతో సంతోషిస్తాడని puranalu చెప్తున్నాయి. ఈరోజు ఎవరైనా శివలింగం మీద చెంబడు నీళ్లు పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే మహాశివరాత్రి శివుడికి అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివలింగంపై పడకూడదు. అలా పడితే అంత మహాపాపం తగులుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడి దగ్గర ఉండడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలిగి సకల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం రావడంతో పాటు ఎంతటి పేదవాడైనా సరే ధనవంతుడు అయ్యేలాగా మహా శివయ్య దీవిస్తాడు. చాలామంది బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలా బంగారం కొనాలన్నా, బంగారం కొనడానికి డబ్బు ఏర్పాటు కావాలన్నా ఈ మహాశివరాత్రి రోజు శివుణ్ణి జమ్మి ఆకుతో పూజించాలని puranalu చెప్తున్నాయి. ఇలా శివరాత్రి రోజు శివుణ్ణి జంబి ఆకుతో పూజిస్తే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే శివరాత్రి కల్లా బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. జాతక దోషాలు పోతాయి. మీ jathakam అద్భుతంగా మారుతుంది. అంతేకాదు, శివరాత్రి రోజు రకరకాల ఆకులతో పూజలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయని puranalu చెప్తున్నాయి. ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్భలతో శివుణ్ణి పూజించాలి. దీర్ఘాయుషు కలగాలంటే శివుణ్ణి గరకతో పూజించాలి. పుత్ర సంతానం కలగాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి. శత్రు నాశనం జరగాలి అంటే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలి అంటే గన్నేరు పూలతో శివుణ్ణి పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలి అంటే శివుణ్ణి సన్నజాజి పూలతో పూజించాలి. పాడి పంటలు బాగుండాలి అంటే గోరింట పూలతో శివుణ్ణి పూజించాలి. ఇలా లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అక్షంతలతో శివుణ్ణి పూజించాలి. మన ముఖ్యమైన పండుగల కల్లా మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్థి శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల కృష్ణ కృష్ణ చతుర్దశి మాఘ మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆ రోజు కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీనిని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే పాపాలన్నీ కూడా నశిస్తాయని పురాణం చెప్తుంది. భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు పళ్ళతో శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయాల్లో ఇక్కిరిసి ఉంటుంది. శివాలయాల సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇసుక వేస్తే రాలనట్టుగా భక్తుల రద్దీ కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆదరిస్తూ ఉంటారు. భక్తుల తరపు అయిన శివుడికి ఈ విశిష్టత అనాది రోజుగా కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామ మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టక, శివ పంచాక్షరి జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రవర్తనతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో గడిపి రాత్రి జాగరణ చేస్తారు. భక్తులు ఈ రోజంతా పరమేశ్వరుణ్ణి ఆదరించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తూ ఉంటారు. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.